ఎవరు చేసేది ఇదంతా?
రేగోడు మండలంలోని ఇటిక్యాల గ్రామంలో యువకులు, విద్యావంతులు స్వయంగా లైబ్రరీని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా అల్లాదుర్గం సిఐ రేణుకారెడ్డి హాజరై లైబ్రరీని ప్రారంభించారు. ఇప్పటి వరకు తన సర్వీస్లో అటెండ్ అయిన గొప్ప కార్యక్రమంగా లైబ్రరీ ప్రారంభోత్సవాన్ని కొనియాడారు. ఫోన్లో కాలక్షేపం చేసే సందర్భంలో ఇలా లైబ్రరీని ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన రావడం, దాని ఆచరణలో పెట్టడం అద్భుతమన్నారు. పుస్తక పఠనం మనిషికి మనస్సుకి ఆహ్లాదాన్ని, విజ్ఞానాన్ని అందిస్తుందని, ప్రతి యువత పుస్తక పఠనాన్ని అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలని, తద్వారా వ్యక్తిత్వంలో చాలా మార్పులు వస్తాయన్నారు. నిరుద్యోగులకు సైతం ప్రిపరేషన్కి కావలసిన మెటీరియల్ లైబ్రరీలో అందుబాటులో ఉంచేందుకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయన్నారు. రేగోడు ఎస్ఐ పోచయ్య, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుగు అన్ని తెలుగు
C B S E madam, C B S E.
Agarwal
వచ్చేసి బాగుంది.
తెలుగులో ఉందా? సరిపోతాయి నాకు తెలిసి చదివే వాళ్ళకి ఈ బుక్స్ చాలా ఇంత చదివినా చాలు. కాకపోతే డైలీ పేపర్ ఎలా మరి ఇది?
తెప్పించుకుంటున్నాం.
డైలీ వేయించండి. అంటే ఈనాడు ఇంకా మంచి పేపర్స్ ఏమున్నాయి ఇక్కడ?
ఈనాడు నమస్తే తెలంగాణ ఒక ఇంగ్లీష్ పేపర్ అనుకుంటు, ఒక ఇంగ్లీష్ పేపర్
ఈనాడు కూడా అంత మంచిగా ఇస్తారు. నమస్తే తెలంగాణ లేదు కదా, అంత సోదరుస్తుంది మధ్యలో
మేము అనుకుంటాం.
అంటే
ఇందులో వెలుగు బాగా వస్తుంది.
వెలుగు వెలుగు బాగా వస్తుంది. వెలుగు బాగా వస్తుంది.
వెలుగులు అంటే కాలమ్స్ ఇస్తుంది కదా, అవి బాగున్నాయి. ఇంగ్లీష్ పేపర్ ఒకటి వేసుకోవాలి.
ఇంగ్లీష్ పేపర్
ఇలా హిందూ డీసీ, హిందూ అర్థం కాదు కానీ డీసీ అయితే బాగానే ఉంటుంది, బాగుంటుంది.
డీసీ దగ్గర ఎస్.
కాలమ్స్ చాలా బాగుంటాయి. డైలీ పేపర్ వేయించుకోండి, లేదంటే వేస్ట్ అవుతుంది.
హిందూ అయితే బాగుంటుంది.
హిందూ బాగుంటుంది, లాంగ్వేజ్ హార్డ్ ఉంటుంది. డీసీ అయితే అందరికి అర్థమవుతుంది, అందరికి అర్థమవుతుంది.
డీసీ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఈనాడులో బాగా రాస్తాడు, సాక్షిలో కూడా కాలమ్స్ బాగా రాస్తాడు కదా. మన పేపర్ అవసరం, లోపల మ్యాటర్ అవసరం కదా. గ్రూప్స్ అప్పుడు వ్యాసాల కోసం బాగా రాస్తాడు.
వ్యాసాల కోసం వ్యాసాల కోసం పనికొస్తుంది.
ఎడిటర్ చాయిస్ కూడా బాగానే ఉంటుంది. సాక్షి ఎడిటర్ చాయిస్.
మధ్యలో బాగా రాస్తున్నాడు. ఓకే, వెరీ గుడ్, చాలా బాగా చేశారు.
నమస్తే తెలంగాణ విపణ వస్తుంది కదా, బాగుంటుంది చదువుతుంది.
లోకల్ వస్తుందా?
లోకల్ వీక్లీ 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 వస్తుంది.
సండే సండే వీక్లీ ఒక రోజు, అది అది ఒక రోజు బాగుంటుంది, అది ఒక రోజు బాగుంటుంది.
విపణ విపణ బాగా వస్తుంది. విపణ బాగా వస్తుంది. కరెక్ట్
సండే మాత్రమే వేయమని చెప్పాలండి నీకు అట్లయితే. ఆ రోజంతా అవసరం లేదు కదా, అంటే ఆ పేపర్ పెట్టుకుని టైం వేస్ట్ చేస్తారు.
అంటే నలుగురు పర్చేజ్ చేసుకొని మనమే పర్చేజ్ చేసుకోవాలి.
ఆ ఒక్కరోజు సండే రోజు ఒక రోజు ఏమో, కానీ చాలా బాగా చేసేది. Very good. అంతా ఎవరు డొనేట్ చేసారు మరి ఇదంతా?
ఈ బుక్స్ అన్ని మీరు ఇచ్చిన డొనేషన్స్, అంటే రాజలింగం అన్న మీరు రాజలింగం అన్న ఆ బుక్స్ అన్ని మా విలేజ్ వాళ్ళు అందరూ డొనేషన్స్.
ఓకే, గుడ్ గుడ్ ఓకే
పిల్లలందరూ హార్డ్ వర్క్ చేస్తున్నారు, అందరూ కలిసి.
గుడ్ గుడ్. అన్ని కల్లి షాపులు, వైన్ షాపులు అన్నీ ఉన్నాయి కానీ లైబ్రరీ విలేజ్లో ఉంటాయి అవి, దాన్ని ప్రోత్సహిస్తున్నాం కానీ దీన్ని ప్రోత్సహించట్లేదు. అసలు అసలు కావాల్సింది ఇది, కానీ అందరేమో ఏదేదో చేస్తే ఇది చేయట్లేదు. కానీ బాగా యూటిలైజ్ చేసుకోండి. ఓపెన్ చేసి ఏదో బొమ్మలా కాదు, ఇలా చదువుకున్న వాళ్ళు పది మంది తరతరాలుగా నడుస్తున్నారు. చాలా వరకు మనం ఏం చేస్తామంటే గ్రాండ్ ఓపెన్ చేస్తారు, లాస్ట్ తర్వాత ఏముండదు, దీన్ని శూన్యం చేసి పడేస్తారు, దానికి ఉపయోగం లేదు.
ఒక్కసారి దారి పడ్డదంటే దారి నడవాలి.
అవును.
రోజు ఒక ఐదారు మంది వచ్చి చదువుకుంటే దానికి వాల్యూ అనేది పెరుగుతుంది, లేదంటే పెరగదు. యాక్చువల్ బుక్స్ మీకు అప్పుడే డొనేట్ చేసామన్నా మీరేనా?
ఆ,
ఉందా
ఏ కాదు, ఎవరు నేను అప్పుడే మీకు ఎవరికో మెసేజ్ పెడితే మెసేజ్ పెట్టారు, ఎవరు పెట్టారు?
గత టూ ఇయర్స్ నుంచి అంటున్నాను
మీరు పెట్టారా మెసేజ్? నేను అప్పుడే బుక్స్ అన్నీ తెచ్చుకొని నేను డబ్బులు ఇస్తానని చెప్పా. మీకు కావాల్సి ఇంకేమైనా కావాల్సి కూడా అడగండి. నేను జనరల్ అయితే దాన ధర్మాలు చేయ, వాస్తవానికి నాకు అలవాటు లేదు. కానీ చదువుకు తప్ప దేనికి ఇయ్య, నాకు అలవాటు. రోడ్డు మీద అడుక్కునే వాళ్ళకి కూడా అట్లే వెళ్ళిపోతాయి కానీ ఇయ్య, ఎందుకంటే ఎవరి కర్మకు వాడు అనుభవించాలి.
కానీ ఫ్యూచర్
ఇది ఇది ఇంపార్టెంట్ కదా.
విద్యా విద్యాధనం మహాధనం.
ఇప్పుడు ప్రపంచంలో పంచభూతాల తర్వాత ఇంపార్టెంట్ జ్ఞానము, డబ్బు, ఇవి రెండే వెళ్తున్నాయి, వేరే ఏం వెళ్ళట్లేదు ప్రపంచంలో. రెండే పంచభూతాలు మనం ఎట్లా సృష్టించలేం కాబట్టి వాటి తర్వాత ఈ రెండే అధిగమిస్తారో దేన్నైనా అధిగమించవచ్చు. చంద్రమండలం పోయవచ్చు, సూర్యమండలం ఎక్కడైనా పోయవచ్చు, ఆ రెండే మెయిన్. చదువుకోండి, బాగా చదువుకోండి. నాకు అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, ఓకేనా? నా చేత ఏదైనా హెల్ప్ అయితే చేస్తాను. అసలు శాలువ చేస్తారో ఆ డబ్బులన్నీ దీనికి వేయండి. వచ్చి నూట యాభై రూపాయలు శాలువ వస్తుంది.
కూర్చోండి, చెప్పండి.
ఈ గ్రామ కార్యక్రమంలో ఈశ్వరప్ప గారు, వీరన్న సార్ గారు, ఇంకొకరి చెల్లి పక్షాన ఈ రోజుటి ఈ కార్యక్రమానికి యువత పక్షాన బాలాజీ గారు, గ్రామం నుండి బాలాజీ గారు, అదేవిధంగా ఈ వేదికకి అధ్యక్షత వహించే అధ్యక్షత వహించాల్సిందిగా వీరన్న సార్ గారిని అధ్యక్షత లేదు.
భువన్ పాలు.
ఉప ఈ లైబ్రరీ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ మా వంతుగా సహాయం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!